కనక ఎట్టుంది లొకేషను?
బాగుంది, వాతావరణం బాగుంది.
కానీ నీళ్లు రావట్లేదు. నీళ్ళు వస్తే భలే ఉండేది.
ఎందుకంటే నీళ్ళు ఎందుకు తగ్గినాయి?
ఎందుకంటే మరి ఏమో వర్షాలు బాగానే పడుతున్నాయి, మరి ఎందుకో. వద్దు వద్దు వద్దన్న, దాటి కిందికి పోదాం దా.
ఫోటోలు దిగుతారు. అయ్యో బాగుంది, కానీ నీళ్ళు లేవు.
నీళ్లు లేవు, నీళ్ళు లేవు. దా కూర్చో, వాడు పోదాం.
ఫోర్స్గా వస్తే బాగుంది. ఎప్పుడు తగ్గినాయంటావు?
ఏమో మరి. క్లైమేట్ కూల్గా ఉంది, లొకేషన్ బాగుంది.
పట్టక ఎక్కువ కొండపోయి
తాగితే మంచిది కదా బత్తాకాయలు, జ్యూస్ తాగితే మంచిది, విటమిన్ డి అనుకుంటా. ఏ పక్కకు నడు, ఏంది రోడ్డు మీద?
ఎంత తాగి తీగ పడుతున్నాయి చూడు
పులులు ఉంటాయి చూడు ఈడ, జాగ్రత్త, రాత్రిపూట ఉంటాయి పులులు.
బాబోయ్.
క్లైమేట్ భలే ఉంది,
మబ్బుగా కూడా
కానీ నీళ్ళు వస్తే బాగుండేది, కానీ నీళ్లు రావట్లేదు.
ఎందుకు మరి కట్టేసారేమో కానీ వాటర్ గోదావరి.
గేట్లన్నీ క్లోజ్ చేశారు. అదే రోడ్డు ఇప్పుడు మనం వచ్చింది.
ఇప్పుడు ఇలాగే వెళ్ళిపోవాలి మనం.
ఆహా, వెనక్కి రావాలి. నువ్వు చూడలేదు కదా.
ఎప్పుడో చూసారు 15 ఏళ్ళు. అప్పుడు అన్నాను ఆయన్ని, ఎదురొచ్చి ఎదకొడ రోజు ఇద్దరు కొట్టాలి చేయడానికి శుభ్రం ఇంకెంత గొడవ ఉన్నది. ఓరు నాయనో నేను చంపేస్తానంటే అతను వెనక్కి లాగేశారు.
<laughs>
ఇప్పుడు బయట గోదావరి ఎక్కువ ఉన్నది కదా, అందుకు గేట్లు మూసేశారు.
ఒకటి ఇక్కడ ఒకటి కనిపిస్తుందా నీకు?
ఎక్కడ
ఇక్కడ ఒకటి నొక్కు, ఒకటి నొక్కు, ఒకటి.
ఇది
ఒకటి నొక్కు, మళ్ళీ నొక్కు. ఓకే.
ఎందుకు నొక్కుతావు అక్కడ?
అది నొక్కితే ఇంకో కెమెరాకి మారిపోయింది. మూడు ఉంటాయి దీంట్లో, ఒక్కొక్కటి ఒక్కొక్క అందంగా అనిపించింది. ఇక్కడ గుడి ఉంది. గుడి ఉంది. నేను కూడా ఫస్ట్ టైం రావడం.
అది కింద ఎలా కట్టారు?
ఏదన్నా ఊరుందా లేకపోతే డ్యామ్ దగ్గరకు పోతున్నాం మనం?
చాలా చాలే, ఇంకా నువ్వు ఎందుకు వెళ్ళిపోతుంది ఇంకా?
చూసొద్దాం పోయి, నేను కూడా ఎప్పుడు చూడలేదు. ఈ దారిలో నేను పోతూ ఉంటలే కానీ ఎందుకులే అని చూడను నేను.
ఇది గార్డెన్
ఉమ్.
గార్డెన్
ఎందుకు ఈవిడ వంట చేస్తుంది?
ఉంటుంది.
ఏంది అన్నం వండుకుంటాను రా. డ్యామ్ దగ్గరకు వచ్చినాం అటు ఇటు చేసి. ఓహో, ఇక్కడికి వస్తారా అయితే అందరూ? ఇక్కడికి వచ్చి నించొని చూసి వెళ్ళిపోతారు. ఇక్కడ ఒకసారి చూసిపోదాం ఆగు. అమ్మా అబ్బా,
వర్షం వచ్చిందిగా రాత్రి, చిరాగ్గా ఉంది.
రాత్రి వర్షం వచ్చిందా? అయ్యో కనకం, కోతులు ఉన్నాయి చూడు, నీ ఇష్టం ఆడ.
ఏది?
అదిగో అక్కడ ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి.
ఒకటి కనిపించలేదు నాకు.
లేవు లేదా ఎవరికన్నా కానీ. బా సూపర్ ఉంది, కానీ వాటర్ వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. వాటర్ వచ్చి ఉంటే ఇంకా బాగుండేది.
ఎందుకు కట్టి ఉంటే ఇదంతా నిండిపోతుంది ఒకటి.
ఉమ్, గేట్లు మూసేసిండ్రు ఎందుకో. అయినా వర్షాలు వచ్చి నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కానీ ఎందుకు మూసేసిండ్రు?
ఇప్పుడు గోదావరి గోదావరి పొంగుతుంది కదా అక్కడ, ఈ కట్టేసాడు.
ఉమ్,
ఇదే ఏదో ఎక్కువైపోతుంది మరి తేడా కదా.
ఉమ్.
ఓ ఈ ఇటుకలన్నీ మునిగిపోతాయి.
బాగుంది లొకేషన్. అసలు ఇది కనిపించదు, ఇదంతా వాటర్ ఉంటది. ఇప్పుడు రాళ్ళు కనిపిస్తున్నాయి కానీ అంతా వాటర్ ఉంటది.
అవును.
దా ముందుకు వెళ్దాం ఇంకా.
ఇంకెందుకులే, వద్దమ్మా.
వద్దా?
ఎందుకు ఇదే ఉన్నప్పుడు మనం చూసాం కదా ఇక్కడ.
వద్దంటావా?
ఉంది.
వాటర్ వచ్చి ఉంటే కలర్ఫుల్గా ఉండేది, బాగుండేది.
చూడబుద్ధి ఇదే వచ్చింది. ఏమి లేదు ఎందుకంటే ఇక్కడికి వెళ్ళినా అంతే. ఇంకా
ఎన్ని సంవత్సరాలు, ఏ వయసులో వచ్చినావు నువ్వు ఇక్కడికి?
నేను ఏ వయసులో కాదు, 15 ఏళ్ళు 16 ఏళ్ళు,
15 ఏళ్ల వయసులో వచ్చినావు ఇక్కడికి
17 ఏళ్ళు కాదు, 16 సంవత్సరాలు అవుతుంది.
వచ్చి. అంటే ఈ మధ్యన మీ ఆయన పోయింది?
10 ఏళ్ళు ఆయన పోయి ఎన్నేళ్ళు అనుకుంటున్నావు? 11, 12.
అంతేనా?
అంతే. మా ఆయన కూడా నీకు ఎందుకు చెప్పు ఒకసారి.
అడుగుతున్నా నిన్ను మరి ఈ మధ్యన కాదా అని.
ముసలోడు మళ్ళీ అన్ని ముసలి కొరకు.
పోదామా వద్దా అటు?
నడు వద్దమ్మ, కోతులు ఉన్నాయి ఇక్కడ.
కోతులు ఉంటే ఏమనోలే కానీ అక్కడ మనుషులు ఉన్నారు ఆల్రెడీ.
ఎందుకు ఎందుకు ఎండిపోయాక ఎందుకమ్మా మంచిగా ఉంటే
వాటర్ నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నా వాటర్ ఉంటాయని, కానీ వాటర్ లేకపోవడం ఏంది అసలు. యాడికి పోతున్నావు?
మొక్కజొన్న కొనుక్కుందామంటే
మొక్కజొన్న పొత్తులు ఏడున్నాయి అక్కడ?
పోయి
లేవు మొక్కజొన్న పొత్తులు.
ఎందుకు పోతే మొక్కజొన్న పొత్తులు ఏందో ఎందుకు నాకు అందుకే ఒళ్ళు మండిపోతుంది, నేను చెప్తాను.
నీకు నచ్చింది చెయ్యి, నువ్వు చెప్పిన ఆయన వాళ్ళు ఎవరి మాట. ఇదేంది నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ పైన నుంచి, కొండ పైన నుంచి? నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? వర్షపు నీళ్ళేమో. చెట్ల ఏర్లు చూడు ఎట్లొచ్చినాయి బయటికి, భూమిలో ఉండాల్సినవి.
నీకు చెట్లు ఏళ్ళు పిల్లల ఏర్లు నీకు అవసరమా?
ఎక్కడికి పోతున్నావు నువ్వు?
నువ్వు వెనక్కి చూడకు.
ఛీ, ఛీ, ఛీ. తొందరగా రా, పోయేది ఉంది, లేట్ అయింది, మళ్ళీ వర్షం వచ్చిద్ది.